యాకోబు రాసిన పత్రిక యాకోబు 5:16, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఏం చేయాలంటండి? ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయాలంట. వండర్ఫుల్, చాలా అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. చైనాలో సువార్తను ప్రకటించడానికి వెళ్ళినటువంటి హడ్సన్ టేలర్ గారు 40 సంవత్సరాల పాటు చైనాలో సువార్త ప్రకటించారు. 40 సంవత్సరాలు, అందరూ చెప్పండి, 40 సంవత్సరాలు. 40 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా తప్పిపోకుండా సూర్యోదయానికి ముందే మోకాళ్ళపై ఉండి ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. హడ్సన్ టేలర్ గారు ఒక మాట అంటారు, నేను బెడ్ మీద ఉండటం సూర్యుడు ఒక్కసారి కూడా చూడలేదు నన్ను. ఏంటంటే, నేను మంచం మీద ఉండటం సూర్యుడు ఒక్కసారి కూడా 40 సంవత్సరాలు ఒక్కసారి కూడా చూడలేదంట. అంటే సూర్యుని కంటే ముందే నేను నిద్రలేచి బయటకు వచ్చేస్తాను, సూర్యోదయానికంటే ముందే నేను మోకరించి ప్రార్థన చేసి ముగించుకుని బయటకు వచ్చేస్తాను. సూర్యుడు వచ్చే లోపులోనే, సూర్యోదయం అయ్యే లోపులోనే నేను ముందే లేచి ప్రార్థన చేసి నా సమయం దేవునితో గడిపేసి బయటకు వస్తాను అని చెప్పాడు అంటండి ఆయన. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు ఒక్కరోజు కూడా తప్పిపోలేదంటే what a wonderful man of God. Hudson Taylor గారు ఎంత గొప్ప వ్యక్తి అండి. 40 సంవత్సరాలు, 4 రోజుల చేతులకి మనకు 5 రోజు మళ్ళీ మెలకు రాదు. కాబట్టి ఈ రోజున సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి విషయం, పౌరుషం తెచ్చుకోవాల్సినటువంటి విషయం, రోషం తెచ్చుకోవాల్సినటువంటి విషయం. చాలామంది మీలో చెప్తుంటారు, అన్నా 2 రోజులు వేస్తున్నామన్నా తర్వాత లేవలేకపోతున్నాం, అన్నా 4 రోజులు చేస్తున్నామన్నా తర్వాత లేవలేకపోతున్నాం. కానీ 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మిస్ కాలేదంటే ఎంత అద్భుతమైనటువంటి నిరీక్షణ, ఆశ. ఈ రోజున ఇటువంటి కృప ప్రతి వారి జీవితంలో దేవుడు అనుగ్రహించాలి. దేవుడు చూపిన కృపను ప్రతి వారు స్వతంత్రించుకోవాలి. Amen. Thank you Jesus, hallelujah. Thank you Jesus, hallelujah. In the name of Jesus. దేవునికి మహిమ కలుగును గాక.
మరి కొంతమంది ఎప్పుడు కూడా తమ గురించే, తమ అవసరాల గురించే ప్రార్థిస్తారు. అసలు ఇతరుల గురించి ఆలోచించరు. ప్రార్థన అంటేనే ఏమండి మాకు ఈ అవసరం ఉంది, మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ బాధ ఉంది, ఇదే ఉంటుంది. ఇప్పుడు లండన్లో ఉన్నటువంటి సెయింట్ పాల్ చర్చిలో మే MAE మే అనే భక్తురాలు ఉండేది. చర్చికి వచ్చిన ప్రతి స్త్రీ వద్దకు వెళ్ళి మీ అక్కర్లేంటి అని అడిగేదంటండి. వింటున్నారా? దేవుడు మీతోటి మాట్లాడుతున్నాడు. మే అనేటువంటి స్త్రీ ఎక్కడంటే లండన్లో ఉన్న సెయింట్ పాల్ చర్చిలో. ఎందుకంటే ఇదంతా వాస్తవం కాబట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను నేను. ఆ చర్చిలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నా కోసం ప్రార్థన చేయండి కాదు, మీ అక్కర్లేంటి, మీ సమస్యలేంటి అని అడిగేవారంట. వారు ఏం చేశారంటే, అమ్మా ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఈ ఇబ్బందితో బాధపడుతున్నానంటే మరి మర్చిపోతుంది కదా ఈమె. వెంటనే వాటిని ఒక పుస్తకంలో పెట్టేసి తన దగ్గర బుక్ పెట్టుకునేది, బుక్లో రాసేసుకునేదంట. రాసుకుని వెంటనే మాట చెప్పేది, మీ అక్కర్ల గురించి నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా మీకోసం నేను ప్రార్థన చేస్తాను అని చెప్పేదంట. నెక్స్ట్ సండే వచ్చేది కదా, మరుసటి ఆదివారం మరి ఎవరి కోసమైతే ప్రార్థిస్తానని చెప్పిందో, ఎవరు ప్రార్థన అవసరత తీసుకుందో మరి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కలుసుకుని, పోయిన ఆదివారం మీ అక్కర్లు నాకు తెలియజేశారు కదా, మరి నేను వాటి అన్నిటి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను, వారం రోజులు ప్రార్థించాను, ఏమైనా మీ సమస్య తీరిందా, ఏమైంది అని అడిగేవారంట. వారం రోజులు మీ సమస్యల కొరకు నేను ప్రార్థన చేశాను, మీ సమస్యలు ఏమైనా తీరాయా అని అడిగిందంట. అక్కడ ఉన్న వాళ్ళు అవునండి ఈ సమస్య తీరిపోయింది అని చెప్పేవారంట. వెంటనే రైట్ కొట్టుకునేదంట. ఓకే, ఈ సమస్య తీరిపోయిందని సమస్య కొట్టేసేదంట, రైట్ కొట్టేసేదంట. మళ్ళీ ఏం చేస్తుంది, కొత్త ఇంకా ఏమైనా ఉన్నాయి ప్రార్థన వస్తుందో చెప్పండి, ఇంకా క్రొత్తగా ఏమైనా సమస్య వచ్చిందా చెప్పండి, వాటి గురించి నేను ప్రార్థన చేస్తాను అని చెప్పేటువంటి వారంట. హల్లెలూయా. యోబు గ్రంథం 42:10 మనం చూసినట్లయితే, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా యోబు క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను, మరియు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఆమేన్. మనం ఇతరుల నిమిత్తం చేసేటువంటి ప్రార్థన, మనం ఇతరుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అనేటువంటి ఆజ్ఞను నెరవేరుస్తున్నాం. ఆమేన్. ఒక ఆజ్ఞను నెరవేరుస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ ఆజ్ఞ నెరవేర్చామో తద్వారా మనం ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటూ ఉన్నాం. ఆమేన్. ఏంటండి, మనం ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటూ ఉన్నాం.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమనేటువంటి ఆజ్ఞను నెరవేర్చి దేవుని యొక్క ఆశీర్వాదం మనం స్వతంత్రించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఊహకందని రీతిలో విస్తరింపజేసి ఇతరుల కొరకు ప్రార్థించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రతిరోజు కూడా ఇలా ప్రభు సన్నిధిలో కలిసి మనం మన నిమిత్తం కాకుండా ఇతరుల నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం స్వతంత్రించుకోగలుగుతాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.